హాయ్, నేను doctor కృష్ణమేఘన, Aaradhya dental clinic, Jammalamadugu. ఇవాళ మనం అలైనర్స్ ట్రీట్మెంట్ జరిగేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ఆహారం తినేటప్పుడు, వేడివి తాగేటప్పుడు, బ్రష్ చేసుకునేటప్పుడు అలైనర్స్ పెట్టుకోకూడదు. మిగతా సమయం అంతా అలైనర్స్ మీ నోట్లోనే ఉండాలి. అలైనర్స్ని తీసిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా నీట్గా ఒక బాక్స్లో పెట్టి ఉంచాలి. అలాగే వేడి నీటిలో అలైనర్స్ని పెట్టకూడదు. అలైనర్స్ పెట్టుకునేటప్పుడు మీ రెండు చేతుల్ని ఉపయోగించి పెట్టటం, తీయటం చేయాలి. అలాగే వాటిని బ్రష్ అండ్ పేస్ట్తో నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలైనర్స్ పెట్టుకొని స్మోకింగ్ చేయటము, చూయింగ్ గమ్ము, పాన్ పరాక్ లాంటివి నమలటం చేయకూడదు. అలైనర్స్ని కరెక్ట్ ఆర్డర్లో మాత్రమే పెట్టుకోవాలి. ఒకవేళ మీ అలైనర్స్ పొరపాటున విరిగిపోతే నెక్స్ట్ సెట్ని పెట్టుకోవాలి. నెక్స్ట్ సెట్ లేకపోతే ముందు సెట్ని పెట్టుకోవచ్చు. మీకు ఈ విషయంలో ఎటువంటి అనుమానాలున్నా మీ డెంటిస్ట్ని కలవండి. అలాగే అలైనర్స్ ట్రీట్మెంట్ జరిగేటప్పుడు ఎవ్రీ 3-4 మంత్స్కి ఒకసారి మీ డెంటిస్ట్ దగ్గరికి చెకప్కి వెళ్ళాలి.